హలో అండి, welcome to Sailaja natural vlogs. మీకు ఎవరికైనా ఆపైన అట్లపైన ఆట వచ్చా? చిన్నప్పుడు చాలామంది ఆడే ఉంటారు. ఇప్పుడు నేను మా కన్నమ్మతో ఆడుతున్నాను. అది ఎలా ఆడుతున్నాను ఏంటి అనేది కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్నమ్మ ఆ పైన ఆ పైన అట్లా పైన సింగే సాంగ్ కింగేడా. పట్టు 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 పట్టు. ఆ పైన అట్లా పైన సింగే సాంగ్ డింగే డాంగ్ క్యారమ్ బోర్డ్ బ్యారమ్ బోర్డ్. ఆ పైన ఆ పైన అట్లా పైన సింగే సాంగ్ డింగే డాంగ్. ఆ పైన అట్లా పైన సింగే సాంగ్ డింగే డాంగ్. ఆ పైన అన్న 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 ఆ పైన ఆ పైన. పాపని మంచి రెడీ చేయొచ్చుగా అనొచ్చు. ఇప్పుడే నిద్రపోయి లేచాము. టైము 3:30 అలా అవుతుంది. ఎందుకు మంచిగా ఆడుతుంది. ఆడుతున్నప్పుడు వీడియో తీద్దామన్నట్టయితే తీశాను. పాప ఇప్పుడు కిస్ పెట్టి చూడండి. కిస్ పెట్టమని అడుగుతా. కన్నమ్మ కన్నమ్మ కిస్ పెట్టు, నాకు కిస్ పెట్టమ్మా. పెట్టట్లేదు. Kannamma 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 kiss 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 పెట్టమ్మా. బా పెద్ద టాస్కే ఇది ముద్దు పెట్టాలంటే ఇప్పుడు నాకు. కిస్ పెట్టమ్మా, కిస్ పెట్టు. ఓ హలో కన్నమ్మ, హలో ఎక్కడున్నావు? హలో హలో కన్నమ్మ హలో. పిలకలన్నీ వేసా జారిపోతుండ్రే, నిద్రపోయి లేచింది కదా అందుకే ఊడిపోతుండే. అందుకే రెడీ చేయలేదు. రెడీ చేసి వీడియో తీద్దామంటే తను రెడీ చేసినప్పుడు వీడియో సరిగ్గా తీయలేదు, అందుకే ఇప్పుడు తీసా. సో నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి. ఇది నేను ప్రతి వీడియోలలో చెప్తున్నాను, నా వీడియోస్ అన్నీ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, సరేనా? మరి బాయ్ చెప్తావా వాళ్ళకి? బాయ్ చెప్పు, బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు. అయ్యో ఇది అడ్డొచ్చిందా? బాయ్ చెప్పు, బాయ్. I.
ఒబ్బొబ్బొబ్బు. అలాగే నాకు ఇంకొక ఛానల్ ఉందండి. ఆ ఛానల్లో రీల్స్ ఉంటాయి. ఆ రీల్స్ కూడా మీకు ఎక్కడన్నా కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ రీల్స్ కింద కూడా ఈ ఛానల్ లింక్ ఇస్తూ ఉంటా. ఎవరికన్నా కనిపిస్తే, ఆ ఛానల్లో కనిపించినా ఈ ఛానల్ కనిపించినా కంపల్సరీ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియోస్ చూడండి, నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు పాపతో అయితే ఇలా అయితే ఆడుకుంటున్నాను. అంటే నేను కంపల్సరీ ఏదో వీడియోస్ తీయాలంటే పర్టికులర్గా ఫుల్ వీడియో తీయాలంటే తీయలేకపోతున్నాను. అందుకే రెగ్యులర్గా ఇంట్లో ఉన్నాయి, నేను అందులో ఒక న్యాచురల్ వ్లాగ్స్ అని పెట్టా కాబట్టి ఛానల్ నేము న్యాచురల్గా ఉన్నాయే పెడతా. చిన్న చిన్న వీడియోస్ అయినా ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా చేసి వీడియోస్ అయితే పెడతా. తనైతే ఇంత మించి వీడియో అయితే తీయనీదు. నేను ఫుల్గా ప్రిపేర్ చేసి ఏదైనా వంటలు చేసి పెడదామన్నా ఇదే గోల నాకు, తీయనీదు, ఏడుస్తూ ఉంటుంది. అందుకే ఫుల్ వీడియోస్ ఇలా అన్నా పెడదామన్నట్టు స్టార్ట్ చేశాను. సో నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే ఈ వీడియో ఎలా ఉందన్నది కింద కామెంట్ చేయండి. సో thank you అండి ఇంతవరకు చూసినందుకైతే. ఇంతవరకు ఎవరో ఒకరు చూసుంటారు, అందరైతే చూడరు, ఎందుకంటే మనం కొత్త కదా ఛానల్కి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొత్త కాబట్టి ఇంతవరకు ఎవరు చూసుంటారేమో. చూసున్న వాళ్ళకైతే చాలా thanks. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీ. So bye.